ఏమని?
సనాతన ధర్మం అని.
ఏమని?
హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ ఒకటే అని.
ఎలా?
ఎలా అంటే?
Can you prove it?
అయ్యో! నేను చేస్తానని చెప్పట్లేదండి.
కాదండి, ఇప్పుడు రానా తెలుసా మీకు?
హ్మ్.
దగ్గుబాటి రానా?
హ్మ్. తెలుసు.
అతని హైట్ ఎంత? 7+.
ఆ! ఓకే.
మీ హైట్ ఎంత? నా హైట్ ఎంత? మీరెంత సార్ హైటు?
నాది 5.8 అండి. 5.8.
ఓకే, నేను 5'7".
ఓకే.
మరి మీరు నేను రానా సేమ్ హైట్ కాదుగా.
అవును.
ఎవరి హైట్ వాళ్ళదే, ఎవరి కలర్ వాళ్ళదే, ఎవరి ఫీలింగ్ వాళ్ళదే, ఎవరి వృత్తి ఎవరి ప్రవృత్తి వాళ్ళదే.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
Same applicable to the religions also.
Okay.
If all religions are same, can we go to any church and mosque and perform homa?
okay.
అవుద్దా? మనం గుళ్ళో హోమం చేస్తామండి.
ఓకే. హ్మ్.
మీరు నమ్ముతున్నారా అన్ని మతాలు సమానం అని?
అంటే నేననేది ఏంటంటే
కాదు సార్, సార్ నేను అనేది మీ పేరేమన్నారు?
లక్ష్మణ్. నా పేరు లక్ష్మణ్.
లక్ష్మణ్, ఎంత మంచి పేరు. ఏ ఊరండి?
చెప్పండి.
మీరు ఎక్కడి నుంచి అండి? ఏ ఊరు నుంచి అండి?
హైదరాబాద్ అండి.
హైదరాబాద్ లక్ష్మణ్ గారు.
అవును.
ఇందులో విజయవాడ అని పడింది, మీ సొంతూరు విజయవాడ?
అహా! నా వర్కు నేను చేసే జాబు విజయవాడలో.
ఓకే ఓకే, మీరు ఉండేది హైదరాబాదే.
ఆ! అదే.
సరే, ఎనీహౌ అది పక్కన పెట్టండి. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అండి, మీరు ఇప్పుడు కామెంట్ చూసి ఫోన్ చేశారు కదా, అంత హార్ష్గా ఎందుకు కామెంట్ పెట్టాల్సి వచ్చిందంటే, వీళ్ళు పొద్దున్న లేస్తే కొంపల దగ్గరికి వచ్చి మా దేవుణ్ణి నమ్మండి, వీడు ఒకడే నమ్మాలి, నమ్మకపోతే నరకానికి వెళ్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడు చెప్పాడండి? లక్ష్మణ్ వాళ్ళ తాతగారు ఎదవా? మా తాత మీ తాత అంతా మూర్ఖులా?
క ఆ!
కాదు కదా.
కరెక్టే గదా! విని నమ్మే వాళ్ళేమనాలి?
మూడు గొర్రెలు వాళ్ళే చెప్పుకున్నారు, మనం కాదు.
అహా! కాదు కదండీ.
బైబిల్ నమ్మే వాళ్ళని గొర్రెలని.
ఇప్పుడు సరే మన దగ్గరికొస్తున్నారు. ఎవడో వస్తున్నాడు. వచ్చి వాడికి నచ్చింది వాడు చెప్తున్నాడు.
ఏమండి?
విని మన దగ్గరకొచ్చి మనకు చెప్తున్నాడు. విని కన్వర్ట్ అయిన వాడిని ఏమనాలి?
ఇప్పుడు మేము చేసే ప్రయత్నం ఏంటంటే, ఈ వినే అజ్ఞానులు ఉన్నారు కదా ఇప్పుడు, ఎందుకంటే హిందువులందరికీ ఏమిటి మూడు, ఏ దేవుడైనా ఒకటే, అన్ని దేవుళ్ళు ఒకటే, ఈ బ్యాడ్ క్వాలిటీ ఉంది కదా.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మేము ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటంటే అన్నీ ఒకటి కాదు. మీరు గుడ్గా ఉండటం తప్పు కాదు, కానీ గుడ్డిగా ఉండడం తప్పు.
ఓకే. ఆ! ఓకే. గుడ్. నా దృష్టిలో ఏంటంటే అండి,
సార్
మోసం చేసేవాడు తప్పు కాదు.
ఎస్,
మోసపోయేవాడు తప్పు.
I agree with you.
ఎస్.
నేను చెప్పేది అదే సార్. ఒరే గుడ్డిగా ఉండకండి, మీరు చదవండి, ప్రశ్నించండి, అదే చెప్పేది.
మీరు ఎక్కడ?
ఏమండి?
మీరు ఎక్కడ ఉండేది?
Tirupati sir.
Tirupati. Okay.
Okay sir, good night sir. Thank you sir, thank you for your valuable information.
Okay.